మహేశ్వరం నియోజకవర్గం meerpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ చెరువు కట్టపై శనివారం జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. విగ్రహ కమిటీ అధ్యక్షుడు కార్పొరేటర్ పసునూరి భిక్షపతి చారి ఆధ్వర్యంలో జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఎనిమిదవ తరం వంశస్థులు ముని మనవడు శ్రీ శ్రీ వీరభద్ర స్వాముల వారిచే విగ్రహ ఆవిష్కరణ జరపగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు Talloju Achari, B J P contested M L A Andela Sriramulu Yadav, B J P senior నాయకులు కొలన్ శంకర్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి mayor Chigirinta Parijatha Narasimha Reddy, Meerpet mayor Durgadeep Lal Chauhan, T P C C ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి, vishwakarma జాతి యొక్క సీనియర్ నాయకులు, కమిటీ సభ్యులు, vishwakarma బంధుమిత్రులు పెద్ద ఎత్తున స్వామివారి భక్తులు పాల్గొన్నారు.
సిరికొండ మధుసూదనాచారి.
బాజా బాజా ఎక్కడున్నా ఇక్కడి వరకు స్వామివారి ఒక స్టేజ్ వరకు రావాలని. ఓం ధ్రువం తేజ రాజావరుణో ధ్రువం తేజో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః ముహూర్తమస్తు. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనవానాం.
ఇక్కడ మనమందరం ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని చేసుకున్నాం. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మతః విశ్వబ్రాహ్మణుడే అయినప్పటికీ ప్రపంచ మానవాళికి జ్ఞానబోధ చేసినటువంటి మహానుభావుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆ కాలంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక అసమానతల మీద తిరుగుబాటు చేసినటువంటి గొప్ప సంస్ సంఘ సంస్కర్త వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇన్ని మార్పుల తర్వాత కూడా వెయ్యేళ్ల తర్వాత, వందలేళ్ల తర్వాత జరిగేటువంటి పరిణామాలను వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్తే మనం ఇన్ని రంగాలుగా, ఇన్ని రకాలుగా అభివృద్ధి చెందినటువంటి సమాజంలో ఉన్నాం. ఏది అందుబాటులో ఉన్నటువంటి రోజుల్లో వేల కోట్ల ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక విషయాలను తన దివ్య దృష్టితో చూసి సమాజాన్ని సుసంపన్నం చేసి సమాజానికి ఒక దిశ దశను నిర్దేశించినటువంటి మహానుభావుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు.
ఈ విగ్రహం ప్రతిష్ఠించడంతో ఇక్కడ ఒక ఒక రకమైన వైబ్రేషన్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉంటే భగవంతుడిని ఇక్కడ ప్రతిష్ఠించుకున్న లెవెల్లో ఒక మంచి వైబ్రేషన్ వచ్చింది. చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వామ్య అదృష్టాన్ని కల్పించున్నారు. మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరందరూ కూడా అన్ని రంగాల్లో ముందుండాలని, అన్ని రంగాల్లో మీకు బాగు మీరు ముందుకు నడవాలని, దానికి కావాల్సిన నా నియోజకవర్గంలో దానికి కావాల్సిన సహాయ సహకారాలు తప్పకుండా నా తరఫున ఉంటాయని మరొకసారి మీకు అందరికీ ప్రత్యేకంగా తెలియజేస్తూ ధన్యవాదాలు, అభినందనలు.
ఈరోజు మన meerpet మున్సిపల్ కార్పొరేషన్లో మహేశ్వరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతంలో మరి ఇప్పుడు పరి ఉన్న పరిస్థితుల్లో మనము చూస్తున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులు ముందే చెప్పినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి bramhamgaru చెప్పినట్టు మరి జరుగుతూ ఉన్నాయి. మరి ఆయనని ఎట్లయినా స్మరించుకోవాలి మనము. ఈ జరిగే పరిణామాలు ఒకప్పుడే ఊహించి చెప్పినటువంటి భవిష్యత్ కాలాన్ని ఒక కాలజ్ఞాన రూపంలో రచించినటువంటి బ్రహ్మంగారి విగ్రహ ఆవిష్కరణ ఈరోజు జరగడం ఈ ఏరియాకి ఒక పావనము. మరి bramhamgaru చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఒకప్పుడు మనం అనుకున్నాము కాలజ్ఞానంలో ఉన్నటువంటి కొన్ని పదాలని మనం చూసినట్టయితే ఇవి జరుగుతాయా, ఇవి జరిగేవా అనుకున్నాం. కానీ ఈ రోజు జరుగుతుంటే చూస్తున్నాం. పది అంతస్తుల మేడ కట్టి పరదలు వేస్తారని చెప్పాడు. ఆ పది అంతస్తుల మేడకు పరదలు ఎందుకు కడతాము అని మనం అనుకున్నాం. అంటే పది అంతస్తుల బిల్డింగ్కి పరదలు కట్టాల్సిన అవసరం లేదని. అది పక్కాగా telangana ఉద్యమంలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కోట్లు పెట్టి కట్టిన అద్దాల బిల్డింగ్లకి కర్టెన్స్ వేసి ఉన్నారు, నెట్ కర్టెన్స్. అది మనం అప్పుడు ఊహించుకోవాలి. అంటే ఒకప్పుడే ఇది ఈ విషయాన్ని గ్రహించినటువంటి bramhamgaru. అంతేకాకుండా అన్నదమ్ములు, అక్కా చెల్లెలు, తల్లి కొడుకు, తల్లి బిడ్డ ఎవరికి ఎవరు చూసుకోకుండా మరణిస్తారు, ఒకరి దగ్గరికి ఒకరికి పోలేని పరిస్థితి కూడా ఉంటుందని ఆ రోజే చెప్పిండు. అది కోవిడ్ టైంలో, కరోనా టైంలో మనం ఎవరికి ఎవరు కూడా కర్మకాండ కూడా చేయలేని పరిస్థితి ఉంది. అంటే ఒకప్పుడు చెప్పినటువంటి కాలజ్ఞానంలో ఇప్పుడు ఈ కాలంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. కానీ ఆ bramhamgaru చెప్పినటువంటి విషయాలన్నీ తూచా తప్పకుండా వస్తున్నాయి. కానీ వాటన్నింటిని కూడా మనము కొంచెం ముందే ఆలోచనతోటి ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి సమాజంలో తిరిగే మనం కూడా కొన్ని విషయాలను గ్రహించాలి. పెద్దవాళ్ళందరినీ కూడా సమన్వయం చేసుకొని కొన్ని విషయాల పట్ల అవగాహన మనకున్నప్పటికీ పిల్లలకు ఈ రోజు సమాజంలో ఉండే వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం. ఇంకోటి bramhamgaru చెప్పినటువంటి అన్ని విషయాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ bramhamgari ఆ పాదాలకు నమస్కరించి ఈ రోజు మనం పావనమైనమని తెలియజేస్తూ.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం meerpet కార్పొరేషన్లో జిల్లెలగూడ చెరువు కట్టపైన జగద్గురువు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ పెద్దలు స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ పార్లమెంటు సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చెల్లా నరసింహారెడ్డి గారు, స్థానికేతర వాసులు చైర్మన్ గారు, మరియు అదేవిధంగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీరామ్ యాదవ్ గారు, మా vishwakarma జాతి ముద్దుబిడ్డ ఈ telangana రాష్ట్ర తొలి శాసన సభాపతి మధుసూదనాచారి గారు, అదేవిధంగా కేంద్ర జాతీయ బీసీ కమిషన్ సభ్యులు మాజీ తల్లోజు ఆచారి గారు, మాజీ బీసీ కమిషన్ సభ్యులు చిట్టోజు ఉపేంద్రాచారి గారు, మరియు మా రాష్ట్ర సంఘ నాయకులు మధుసూదనాచారి గారు, మదన్మోహన్ ఆచారి గారు, లాలుకోట గారు, విశ్వ అన్ని కుల సంఘ నాయకులు గారు ఈరోజు ఇక్కడ ఇచ్చారు. వారికి అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి మంచి కార్యక్రమానికి మా కమిటీ వీరబ్రహ్మేంద్ర స్వామి కార్యవర్గం ఒక మూడు నెలలుగా కష్టపడి అందరం కష్టపడి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసిన మా కమిటీ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన అన్ని కులాల వారికి, అన్ని కుల మతాలకు కుల మతాలకు ఆ రోజే నాలుగు వందల సంవత్సరాల క్రితమే అన్ని కులాలు ఒకటే, మానవత్వం ఒకటే, మనమంతా ఒక మా మానవుల ఒక హిందువులమని తెలియజేసిన మహానుభావుడు veerbramhamgaru. అలాంటి మహానుభావుడిని ఈరోజు మన కట్ట మీద కట్ట మీద చేసి ఆవిష్కరించుకొని ప్రజలకందరికీ ఒకటే ఆ స్వామివారి చెప్పిన కాలజ్ఞాన్ని మన రాబోయే తరాలకు పిల్లలకు అందరికీ తెలియజేయాల్సిందిగా ఆ స్వామివారి బాటలో మనం అందరం నడ నడవ నడవాల్సిందిగా నడవాల్సిందిగా స్వామివారు ఇప్పుడే తరం యొక్క ఎనిమిదో తరం పీఠాధిపతి వీరభద్ర స్వాముల వారు అందరూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు వీరబ్రహ్మం గారి కాలజ్ఞానము బోధనలు తన పిల్లలకు ప్రతి ఒక్కరికి తెలియాల్సిందిగా తెలియజేస్తూ వచ్చిన మీడియా మిత్రులకు, పేపర్లు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.